Vizianagaram ఇంధనాన్ని పొదుపు చేయడం ద్వారా ప్రగతికి మార్గం వేయవచ్చునని జిల్లా కలెక్టర్ ఎస్ రామసుందర్ రెడ్డి అన్నారు. మనం పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా విద్యుత్ను పొదుపు చేయాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. ఇంధన పొదుపు వారోత్సవాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ విజయనగరం పట్టణంలో సోమవారం నిర్వహించిన అవగాహన ర్యాలీని కలెక్టరేట్ వద్ద జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఇంధన పరిరక్షణపై రూపొందించిన కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ ర్యాలీ సంతకాల వంతెన, ఆర్టీసీ కాంప్లెక్స్ మీదుగా బాలాజీ జంక్షన్ వరకు సాగింది. ర్యాలీ ప్రారంభించిన అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ ఇంధన పొదుపు ఆవశ్యకతను వివరించారు. ఇంధనాన్ని ఎంత పొదుపు చేస్తే అంత అదనంగా ఉత్పత్తి చేసినట్టేనని అన్నారు. ప్రస్తుతం అభివృద్ధి చెందుతున్న క్రమంలో రోజు రోజుకు విద్యుత్ డిమాండ్ పెరుగుతుందని చెప్పారు. అందువల్ల ప్రతి ఒక్కరూ విద్యుత్ ఆదాపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందన్నారు. దీనికోసం విద్యుత్ను ఆదా చేసే ఫైవ్ స్టార్ పరికరాలను వినియోగించాలని, అవసరం ఉన్నప్పుడే విద్యుత్ ఉపకరణాలను వినియోగించాలని సూచించారు. తమ ఇళ్లలోని విద్యుత్ వినియోగాన్ని ఆడిట్ చేసుకొని వాడకాన్ని తగ్గించుకోవాలని కోరారు. విద్యుత్ను వృధా చేయొద్దని కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో ఏపీఈపీడీసీఎల్ ఎస్ఈ ఎం లక్ష్మణరావు, ఈఈలు P Trinatharao, G Suresh Babu, B Raghu, A D E Kiran Kumar, డిఈలు, ఏఈలు, విద్యాశాఖ ఏడీ అరుణజ్యోతి, పెద్ద సంఖ్యలో విద్యుత్ సంస్థ ఉద్యోగులు, నెట్ క్యాప్ ప్రతినిధులు, విద్యార్థులు పాల్గొన్నారు.
దయచేసి అందరూ కూడా క్యూ పద్ధతి పాటించండి. దయచేసి అందరూ కూడా క్యూ పద్ధతిని పాటించండి. ఒక్కొక్కరు
నేటి విద్యుత్ నేటి విద్యుత్ పొదుపు రేపటి భవిష్యత్తు మదుపు. నేటి విద్యుత్ పొదుపు రేపటి భవిష్యత్తు మదుపు.
నేటి
నేడు విద్యుత్ పొదుపు.
రేపటి.
బాబు ముందుకి హ్యాండ్ పెట్టి అలా నుంచుండమ్మా, ముందుకి హ్యాండ్ పెట్టండి. మార్నింగ్ మార్నింగ్ దయచేసి హ్యాండ్ టు హ్యాండ్ పెడితే బాగుంటుంది. ఇటు వచ్చేయండి స్టాఫ్ అందరూ, స్టాఫ్ అందరూ ఇటు వచ్చేయండి.
Hello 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 mic.
ఈగ.
కాబట్టి అందరూ దీనికి సహకరించి ఇది ప్రజలందరికీ తెలియాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ కూడా ఈ యొక్క పొదుపు, విద్యుత్ పొదుపుని ఏ రకంగా పాటిస్తే పర్యావరణాన్ని పరిరక్షించుకోగలుగుతాం అనేది వారికి తెలియజెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి దానికి అనుగుణంగా ఈ యొక్క ర్యాలీని మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఏదైతే ఆదేశాలు ఇస్తున్నారో ఆదేశాలకు అనుగుణంగా బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ వారి సౌజన్యంలో స్టేట్ ఎనర్జీ కన్జర్వేషన్ మిషన్ నుంచి వచ్చినటువంటి ఆదేశాలతో ఈ యొక్క వారోత్సవాలను చేస్తున్నాం. కాబట్టి దీన్ని విజయవంతం చేయాల్సిన అవసరం మన డిపార్ట్మెంట్ పై ఉంది. కాబట్టి ప్రతి అధికారి, ఉద్యోగి, సిబ్బంది కూడా దీనికి సహకరించి దీన్ని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యతను తీసుకోవాలని ఈ సందర్భంగా అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క ర్యాలీకి గౌరవ జిల్లా కలెక్టర్ వారు ఇప్పుడు మరికొద్ది సేపట్లో ఇక్కడికి విచ్చేస్తారు.
పొదుపు వారోత్సవాల ప్రారంభోత్సవం ఈరోజు. సో మనం ప్రతి సంవత్సరం కూడా ఈ వారం జరుపుకుంటున్నాము. ఇంధనము ఎంత ఇంపార్టెంటో డైలీ లైఫ్ కోసం మనకు తెలుసు. ఏదైతే ఇంట్లో కానీ, ఆఫీసెస్లో కానీ, లేకపోతే ఇండస్ట్రీస్లో కానీ వీటన్నిటి మీద మనం ఒక ఆడిట్ సిస్టమ్ ఉండాలి మనందరికీ. సో దాన్ని కన్జర్వేషన్ మనకు చాలా ఇంపార్టెంట్ ఇంధనం. సో మనకు యూజ్ చేసే అన్ని ఎక్విప్మెంట్ కూడా ఒకసారి మనం ఆడిట్ చేసుకొని ఫైవ్ స్టార్ రేటెడ్, ఇంట్లో ఉండే అన్ని ఎక్విప్మెంట్ కూడా ఫైవ్ స్టార్ రేటెడ్ తీసుకుంటే మనకు ఇంధనము ఏదైతే ఆదా చేస్తామో అదంతా కూడా మనం ఉత్పత్తి చేసిన వాళ్ళమే అవుతాం. ముఖ్యంగా విద్యుత్ శక్తి విద్యుత్ శక్తి ప్రొడక్షన్ ఎంత ఫాస్ట్గా మనం పెంచుకుంటూ ఉన్నామో డిమాండ్ కూడా అంతకంటే ఎక్కువ ఫాస్ట్గా ఉంటుంది. తప్పులేదు, అది మనం ఇండస్ట్రియలైజేషన్ సైడ్ వెళ్ళిపోతున్నాం. సో ఇండస్ట్రియలైజేషన్ సైడ్ ఇంకా మనము ఎంతో ప్రగతి సాధించాలి అంటే మనము ఇంధనాన్ని మాత్రం మనము ముఖ్యంగా విద్యుత్ శక్తిని పొదుపు చేయాల్సిన అవసరం ఉంది, పొదుపుగా వాడుకోవాల్సిన అవసరం ఉంది, దాన్ని ఇతర అవసరాలకు డైవర్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. సో మనం బిల్లులు కడుతున్నాము, మేము ఎంతైనా వాడుకుంటామంటే వాడుకోవచ్చు, అవసరం ఉన్నంత వాడుకోవాలి మనం. ఎందుకంటే మన పొదుపు మన ప్రగతికి కూడా ఎంతో అవసరం అది. కాబట్టి ప్రజలందరికీ మా నా విన్నపము, అవసరం ఉంటేనే మీరు ఫ్యాన్లు కానీ అదర్ ఎలక్ట్రిక్ ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో అది వాడండి. అలాగే గ్రేడెడ్ ఫైవ్ స్టార్ రేటెడ్ ఇటువంటి ఎక్విప్మెంటే వాడాలని అందరినీ కోరుకుంటూ ఈ వారోత్సవాలను ప్రారంభిద్దాం. Thank you.